Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు రెండు రోడ్ల కార్నర్లో ముప్పై ఎనిమిది సెంట్లు ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది వెస్ట్ నార్త్ రెండు రోడ్ల కార్నర్ అండి. ఇది వెస్ట్ వచ్చేసి మీకు ఏదైతే ఈ రోడ్డు ఉందో ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. నార్త్ ఫేసింగ్ వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్ అండి. ఈ రెండు రోడ్ల కార్నర్లో ఈరోజు మీకు ఈ ముప్పై ఎనిమిది సెంట్లు ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నాను. ఇది ప్రజెంట్ సెంట్లోనే ఉందండి. ఇది సెంట్ వచ్చేసి వీళ్ళు మూడు లక్షల ఇరవై వేలు చెప్పడం జరుగుతుందండి. దీనిలో మనకి పంతొమ్మిది సెంట్లు పంతొమ్మిది సెంట్లు రెండు బిట్లుగా కూడా వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. అదే వెస్ట్ ఫేసింగ్ పంతొమ్మిది సెంట్లు అయితే ఆల్రెడీ ప్రజెంట్ మూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. సెంట్ వచ్చేసి కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. ఇది నార్త్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్ అయితే కొంచెం రేటు కూడా సేమ్ అలాగే ఉంటుందండి. అదే టోటల్ మొత్తం అయితే ఏదైతే మూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారో నెగోషియబుల్ ఉంటుందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నున్న ఏదైతే పోలవరం కెనాల్ ఉందో నున్న దాటంలోనే నున్న కానుకొని పోలవరం కెనాల్ నుండి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు. అలాగనే దీనికి దగ్గర దాదాపు జగనన్న కాలనీ ఇచ్చారు. దాదాపు ఒక యాభై వేల ఇల్లు దాకా దీనికి సమీపంలోనే ఇచ్చారండి. అలాగనే ఇక్కడ రిలయన్స్ గోడౌన్ కూడా ఉంది. ఈ ల్యాండ్ దగ్గర నుండి మనకి ఏదైతే నున్న పంచాయతీ ఆఫీస్ ఉందో పంచాయతీ ఆఫీస్కి రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు. గోడానికి గోడానికి కానీ అలాగనే కమర్షియల్ బిట్గా కానీ ఇది ఉపయోగపడే ల్యాండ్ అండి. దీని పక్కనే ఆల్రెడీ మనకి ఓపెన్ ప్లాట్స్ కూడా ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. దాంట్లో వాళ్ళు ఆరు వేల ఐదు వందలు అమ్మటం జరుగుతుంది. ఇది మనకి సెంట్ వచ్చేసి ఇది ప్రజెంట్ సెంట్లోనే ఉంది కాబట్టి సెంట్ వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలకే వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. కొంచెం నెగోషియబుల్తో వీళ్ళు ఇస్తారండి. విజయవాడ ఏదైతే మనకి పైపుల రోడ్డు ఉందో పైపుల రోడ్డు నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ల్యాండు, విజయవాడకి సమీపంలో ఉన్నటువంటి ల్యాండు, డెవలప్డ్ ఏరియాలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.